Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదాదేవి, స్వామి vivekananda ల భావధార తెలుగు నేల నాలుగు చెరగులా ప్రవహించాలన్న సత్సంకల్పంతో ఆరంభమైన రామకృష్ణ సంఘ మాసపత్రిక Sri Ramakrishna Prabha. అవతార వరిష్ఠులు శ్రీరామకృష్ణుల భావప్రచారంతో పాటు సనాతన ధర్మ పరివ్యాప్తికి ఆధ్యాత్మిక సాహిత్య వ్యాసాలతో కూడిన పత్రికలు మహోన్నతంగా దోహదపడతాయన్నది swami vivekananda దార్శనిక భావన. ఆ సదాలోచనతోనే స్వయంగా స్వామీజీయే ఆంగ్లంలో ప్రబుద్ధ భారత, వంగ భాషలో ఉద్బోధన పేరిట మాసపత్రికలను ప్రారంభించారు. ఆ యుగపురుషుడి స్ఫూర్తితోనే కాలక్రమాన ఆంగ్లంలో వేదాంత కేసరి, తమిళములో శ్రీరామకృష్ణ విజయం, మలయాళంలో ప్రబుద్ధ కేరళం ప్రారంభమయ్యాయి. ఆ పరంపరలో పంతొమ్మిది వందల నలభై నాలుగు జులైలో ప్రారంభమై ఎనభై ఏళ్లుగా అశేష పాఠకుల ఆదరణ చూరగొంటున్న తెలుగు ఆధ్యాత్మిక సాంస్కృతిక మాసపత్రిక Sri Ramakrishna Prabha. మూర్తిత్రయ పరమపావన జీవన విశేషాలు, ప్రవచనాలతో పాటు మన సనాతన ధర్మ విశిష్టత, ప్రబోధాలకు కూడా Sri Ramakrishna Prabha ప్రాధాన్యాన్ని, ప్రాచుర్యాన్ని కల్పిస్తూ ఉంది. పాఠకుల్లో పారమార్థిక వికాసానికి ఇతోధికంగా తోడ్పడుతోంది. జ్ఞానదానం, భక్తిదానం అత్యున్నతమైనవి అనేవారు swami vivekananda. ఆయన ఆ ప్రబోధాన్ని సాకారం చేస్తూ ఈ మాసపత్రిక ఎనభై వసంతాలుగా పఠితులకు జ్ఞానదానంతో పాటు భక్తిదానానికి కూడా కృషి చేస్తోంది. అంతేకాకుండా భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతికి అద్దం పడుతూ ఘనమైన మన సనాతన ధర్మ వైశిష్ట్యాన్ని వ్యాప్తి చేస్తోంది. పుస్తక పఠనంపై ఆసక్తి తగ్గుతుందని ఆందోళన పడుతున్న ఆధునిక కాలంలో కూడా శ్రీరామకృష్ణ ప్రభకు ఆదరణ తగ్గకపోవటమే ఇందుకు నిదర్శనం. స్వామి నిర్వికల్పానందజీ మహారాజ్ సంపాదకత్వంలో పంతొమ్మిది వందల నలభై నాలుగు జులైలో ఆరంభమైన Sri Ramakrishna Prabha తొలి సంచిక నుంచే మహామహుల రచనలతో తెలుగు పాఠకులకు చేరువైంది. స్వామి చిరంతనానందజీ మహారాజ్ వంటి రామకృష్ణ సంఘ వరిష్ఠ సాధువులు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, శతావధాని చెల్లపిళ్ళ వెంకటశాస్త్రి, డాక్టర్ దివాకర్ల వెంకటావధాని, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, వేలూరి శివరామశాస్త్రి, కట్టమంచి రామలింగారెడ్డి, మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, చింతాదీక్షితులు వంటి ఉద్దండ రచయితల రచనలతో ఈ పత్రిక మరింత సుసంపన్నమైంది. అంతేకాకుండా మారుతున్న సమాజానికి అనుగుణంగా పాఠకులను అలరించేలా ఆధ్యాత్మిక, ధార్మిక రచనలను ప్రచురిస్తూ Sri Ramakrishna Prabha అప్రతిహతంగా ముందుకు సాగుతోంది. కాలానుగుణమైన సాంకేతిక పరిణామాలను అందిపుచ్చుకుంటూ పత్రిక ప్రచురణలోనూ నూతనత్వాన్ని సంతరించుకోవటం విశేషం. పరిమితమైన వనరులతో చిన్న సెలయేరులా ప్రారంభమైన Sri Ramakrishna Prabha భావధార నేడు గంగా ప్రవాహంలా తెలుగు పాఠక జనావళి హృదయ కేదారాల్లో పరుగులు తీస్తోంది.
ఇంతింతై వటుడింతై అన్నట్లు దినదిన ప్రవర్ధమానమవుతోంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా సనాతనం అధునాతనం మేళవించిన ఆధ్యాత్మిక రచనలతో ఈ మాసపత్రిక తెలుగు ధార్మిక పత్రికల్లోనే ప్రత్యేకంగా నిలిచింది. రామకృష్ణ సంఘ సాంప్రదాయానికి సంబంధించిన పర్వదినాలతో పాటు సనాతన ధర్మం నిర్దేశించిన పండుగలు, పర్వదినాలకు కూడా ప్రాధాన్యమిస్తూ తెలుగు ముంగిళ్లకు ఆధ్యాత్మిక తోరణాలు కడుతోంది. రామాయణ, భారత, భాగవతాది భారతీయ ధార్మిక సారస్వతంలోని సారాన్ని కథల రూపంలో, వ్యాసాల రూపంలో అందించటమే కాకుండా పాఠకుల్లో తలెత్తే ధర్మ సందేహాలను కూడా నివృత్తి చేస్తోంది. అందుకే రామకృష్ణ సాంప్రదాయ భక్తులకు, అభిమానులకే కాకుండా సనాతన ధర్మ ప్రేమికులందరికీ Sri Ramakrishna Prabha ఆత్మీయ పత్రికగా మారింది. అద్భుతమైన మన వేదాంత భావాలు అరణ్యాలకు, గుహలకే పరిమితం కాకుండా అందరి ముంగిళ్లలోకి వెళ్ళాలి. న్యాయవాద తదితర వృత్తుల వారికి, గుడిసెల్లో నివసించే పేదవారికి, చేపలు పట్టే బెస్తవారికి, విద్యార్థిలోకానికి ఈ భావాలు అంది ఆచరణాత్మకం కావాలి అన్నారు swami vivekananda. ఆ అమృతవాక్కులనే ఆదర్శంగా తీసుకుని Sri Ramakrishna Prabha మన సనాతన ధర్మములోని అంశాలను వ్యక్తిగత జీవితాలకు సమన్వయపరుస్తూ ఆధునిక తరాన్ని ఆకట్టుకునేలా వ్యక్తిత్వ వికాసం వైపు దృష్టి పెట్టింది. అందుకే దాదాపు ఇరవై ఏళ్లుగా ఈ ప్రభలో ఆధ్యాత్మిక జిజ్ఞాసులతో పాటు యువతీ యువకుల్ని, గృహస్థులను, సామాన్య పాఠకులను ఆకర్షించే, అలరించే శీర్షికలను కూడా ప్రవేశపెట్టడం గమనార్హం. మహనీయుల జీవితాల్లో మధుర ఘట్టాలు, యువవాహిని, యువవాణి, నా జీవితంలో swami vivekananda తదితర శీర్షికలే అందుకు తార్కాణం. అలాగే దైవభక్తికి సంబంధించిన వ్యాసాలతో పాటు దేశభక్తిని ఇనుమడింపజేసే రచనలకు అవకాశం కల్పించటం విశేషం. Sri Ramakrishna Prabha పంతొమ్మిది వందల నలభై నాలుగు జులై నుంచి రెండు వేల ఆరు డిసెంబర్ వరకు అరవై మూడు సంవత్సరాల పాటు చెన్నై శ్రీ రామకృష్ణ మఠం తరపున ప్రచురితమవుతూ అసంఖ్యాక తెలుగు పాఠకుల ఆదరాభిమానాల్ని చూరగొంది. అనంతరం రెండు వేల ఏడు జనవరి నుంచి తెలుగు పాఠకులకు మరింత చేరువగా ఉంటూ సేవలందించే భాగ్యం Hyderabad రామకృష్ణ మఠానికి దక్కింది. ఆనాటి నుంచి ఆధ్యాత్మిక అమృతవాహినిగా శ్రీరామకృష్ణ ప్రభను మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతూ ప్రచురణ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాల ఆధ్యాత్మిక సాహిత్య అభిమానులకు భాగ్యనగర రామకృష్ణ మఠం ఎనలేని సేవలందిస్తోంది. ముఖ్యంగా పాఠకుల పఠనా సౌకర్యార్థం రెండు వేల ఏడు జనవరి సంచిక నుంచి న్యూస్ ప్రింట్ కాగితం బదులు తెల్లని మ్యాప్లితోపై ముద్రించి పుటలు పెంచి పంచరంగులతో సర్వాంగ సుందరంగా మలచి పత్రికను మరింత ఆకర్షణీయంగా అందిస్తోంది. ఆబాల గోపాలాన్ని ఆకట్టుకునే ఎన్నో శీర్షికలు Sri Ramakrishna Prabha ప్రత్యేకత.
భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదాదేవి, swami vivekananda భావాల అమృతధారతో కొనసాగుతున్న సురభి, సుబోధ, ధీరవాణి శీర్షికలు ఈ పత్రికకు మూడు మూలస్తంభాలు. అలాగే ధారావాహికలకు జనాదరణ తగ్గుతుందని భావిస్తున్న ఈ రోజుల్లో కూడా ప్రభలో ఎన్నో ఏళ్లగా ధారావాహికలను పాఠకులు విశేషంగా ఆదరిస్తూ ఉండటం ఆనందదాయకం. సంప్రదాయపరులైన పెద్దలనే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో పరుగులెత్తే ఆధునిక తరాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎందరో రచయితలు, రచయిత్రులు శ్రీరామకృష్ణ ప్రభలో రచనల్ని కొనసాగించడం విశేషం. అలాగే నిరంతరం మఠ నిర్వహణ బాధ్యతలు, ఆధ్యాత్మిక సాధనలు, సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యే Ramakrishna Math స్వామీజీలు, శారదామఠం మాతాజీలు కూడా సమకాలీన సమస్యలకు స్పందిస్తూ వాటిని ప్రస్తావిస్తూ ఆధ్యాత్మిక కోణంలో సంబంధిత సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ వ్యాసాల్ని రచించడం శ్లాఘనీయం. ముఖ్యంగా శ్రీరామకృష్ణులు, శ్రీ శారదాదేవి, swami vivekananda జీవన ఘట్టాలు ప్రవచనాలతో సమన్వయపరుస్తూ రచిస్తున్న అనేక వ్యాసాలు అమితంగా పాఠకుల ఆదరణను చూరగొంటున్నాయి. ఆధునిక ఆధ్యాత్మిక జిజ్ఞాసుల ఆసక్తికి అనుగుణంగా Sri Ramakrishna Prabha మాసపత్రిక యూట్యూబ్ ఛానల్కు కూడా శ్రీకారం చుట్టడం సంతోషదాయకం. దాదాపు ఐదేళ్ల క్రితం అసంఖ్యాకమైన Sri Ramakrishna Prabha పాఠకుల కోరిక మేరకు ఈ ఛానల్ ఆరంభమైంది. అప్పటి నుంచి అనేక ధార్మిక ప్రవచనాలు, ప్రసంగాల ప్రసారంతో ఛానల్ దినదిన ప్రవర్ధమానమవుతోంది. మాసపత్రికలో ప్రచురితమైన వ్యాసాలను కొన్నింటిని ఎంపిక చేసి శ్రవణ రూపకంగా శ్రోతలకు, ప్రేక్షకులకు అందిస్తోంది. అంతేకాకుండా Ramakrishna Math స్వామీజీల తెలుగు ప్రవచనాలను, ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకుల ధార్మిక ప్రవచనకర్తల భాషణలను కూడా ఈ Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ నిరాటంకంగా ప్రసారం చేయటం ముదావహం. అంతేకాకుండా Hyderabad రామకృష్ణ మఠంలో జరిగే ఉత్సవాలు, వారాంతంలో స్వామీజీల ప్రసంగాలను కూడా ప్రత్యక్ష ప్రసారం చేయటం విశేషం. పండుగలు, ప్రత్యేక పర్వదినాల ప్రాధాన్యాలను ఆయా సందర్భాల్లో ప్రసంగాల రూపంలో ప్రేక్షకులకు తెలియపరుస్తూ ఛానల్ వారికి మరింత చేరువవుతోంది. ప్రపంచవ్యాప్తంగా రెండు లక్షల మంది చందాదారులతో Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ అశేషమైన వీక్షకుల ఆదరణను చూరగొనడం ఆనందదాయకం. ఇలా మూర్తిత్రయ ఆశీర్బలంతో నిరాటంకంగా సాగిపోతున్న Sri Ramakrishna Prabha రజతోత్సవం, స్వర్ణోత్సవం, వజ్రోత్సవాలను దాటుకుని ఎనభై వసంతాలు పూర్తి చేసుకోవటం ముదావహం. ఇదే స్ఫూర్తితో, ఆ అవతారమూర్తుల వెనుబలంతో, అసంఖ్యాక పాఠకుల ఆదరాభిమానాలతో శతవసంతాలు దాటుకుని మరింత ముందుకు సాగాలని ఆశిస్తున్నా.